ఇవన్నీ ఎటు తీసుకుపోతున్నాం అనుకుంటాల్లా? ఇగో కారం పొడి, పసుపు, ఇగో సాల్ట్, ఈ బగారా సామాను, ఈ యాపిల్స్ అయితే మధ్యలో మధ్యలో ఆకలి అయితే తిననీకి జరుగు సాటుకులే. ఇవన్నీ అయితే ఇవాళ హాలిడే కదా, అందుకని అయితే బావికాడ దావత్ చేసుకుంటున్నాం మేమైతే. ఇవన్నీ ఇలా పెడతాను, ఈ సంచిలో పెడితే అయిపోతుంది. ఇవన్నీ అయితే పెట్టినా ఇంకా పోవుడే, ట్రాక్టర్ వస్తే. దీపావళి పండుగ కదా, ఇగో ఇవన్నీ పక్క బట్టలు. పక్క బట్టలు అంటే ఏమో అనుకోవద్దు, బొంతలు. ఇగో చేపలు మా వాళ్ళు వేసుకునేటి. ఇవన్నీ అయితే ఇవాళ బావికాడ అయితే వెండుతుంది. నేనేమో మా అమ్మ ఇవి వెండే లోపట్ల చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. మా అమ్మ అయితే చికెన్ తేవడానికి అయితే పోయింది. ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నా, నేనైతే రెడీగా ఉన్నా ఈ దావత్ని ఎంజాయ్ చేయడానికి. మళ్ళీ ఈ దావత్లో స్పెషల్ ఏంటిదంటే మా తమ్ముడైతే కళ్ళు తేవడానికి పోయిండు. తెస్తే మాకు కూడా కళ్ళు తెస్తాడు, మీ అందరికీ చూపిస్తా. ఇవాళ మొత్తము ఒక అమేజింగ్ వీడియోస్ వస్తాయి. అన్నిటినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికైతే ట్రై చేస్తా. అమ్మ అయితే చికెన్ తేవడానికి పోయిందన్న కదా, ఇక కొత్తిమీర తెచ్చింది, ఇక అట్నే చికెన్ తెచ్చింది.